Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మేడిపల్లిలో ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరి అధికారం ఉంది కదా అని పేద ప్రజల ప్లాట్లు ఆక్రమించుకోవడానికి కొందరు గూండాలతో దాడి చేసి ప్లాట్లు ఆక్రమించుకునే ప్రయత్నం చేశారని ప్లాట్ ఓనర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సర్వే నెంబర్ పదకొండు నుండి ఇరవై, ఇరవై ఒకటి వరకు గల కమర్షియల్ ప్లాట్లపై భూముల ధరలు పెరగడంతో బడాబాబుల కన్ను పడడంతో ప్లాట్ యజమానులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
రెండు లక్షల రూపాయలు పెట్టి కట్టుకున్నాం సార్ మేము. ఇది మాకు పిల్లలు ఉన్నారు, మా పిల్లల భవిష్యత్తు కోసం కట్టుకున్నాం ఇది. ఇప్పుడు గద్దల్లాగా వచ్చి ఈ రోడ్డు ఐదు ఐదు ప్లాట్లు ఖాళీగా ఉన్నాయి. గద్దల్లాగా వచ్చి నిన్న వచ్చి మాట్లాడి సిక్స్టీ ఫార్టీ సెటిల్మెంట్ రెండు మాట్లాడతారు. బుడ్గ రామదాస్ కొడుకు మనవాడు అఖిల్ రాజు, రఘువీర్ సింగ్, రఘువీర్ సింగ్, బురాజ్ సింగ్ వాళ్ళకంటే మేము సెటిల్మెంట్ సిక్స్టీ ఫార్టీ సెటిల్మెంట్ ఇవ్వాలంట. ఆయన దగ్గర వచ్చి లంజోడుకులారా మీ బతికేంతారా, మీరు ఎట్లా కడతారా, మీరు మా కూలగొట్ట రాదా అన్నారు. కూలగొట్టిరు. ఇప్పుడు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు సార్ మీరు? ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు? ఎవరు సమాధానం చెప్తారు? మేము ఉండాలా వీళ్ళే ఉండాలా చెప్పండి. తెలంగాణ రాజ్యంలో ఈ పొలిటీషియన్ అది భూస్వాములు ఉన్నాయంటే చెప్పండి. మేము వేరే రాష్ట్రం వెళ్ళిపోతాం, ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోతాం, లేకపోతే పక్క దేశానికి వెళ్ళిపోతాం, బతకం మేము.
కష్టం చేసుకొని బతికినాం, చేసుకొని బతికినాం, బయట ఉన్నాం.
ఎందుకు సార్ మేము మా దేశంలో మేము మేము ఈ దేశంలో అందరికి సమన్వయం ఉందా లేదా?
ఆడపిల్లలు ఉన్నారు.
బుడిగ రామదాస్ కార్ లోపల పోతుంది, ఆయన లోపల కూర్చోబెడతారు. మేమేమో జీతాలు లేక బయట కూర్చోవాలి, వాళ్ళు ఇచ్చినప్పుడు పోవాలి. ఇద్దరు సమన్వయం లేదా? వాళ్ళు విఐపీలా?
పోలీస్ స్టేషన్, ఈ పోలీస్ స్టేషన్ ఉన్న వాళ్ళకే ఉందా మరి?
పోలీస్ స్టేషన్లో ఒక్కరికొకరు ఉంటుందా అండి? ఇదేనా పద్ధతి?
పోలీస్
ఇదేనా సీఎం రేవంత్ గారు గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అంట ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందంట. ఎంక్వైరీ చేయండి. సర్వే నెంబర్ ఇక్కడే వచ్చిందని గ్యారంటీ ఏంది? సర్వే నెంబర్ ఇరవై ఒక సర్వే నెంబర్ ఇరవై ఒక సర్వే నెంబర్లో ఒకేసారి సర్వే చేయాలి. అందరికి నోటీస్ ఇచ్చి పదహారు నెంబర్ సర్వే ఒక్కటే ఎట్లా చేస్తారు? ఎవరు నోటీస్ ఇచ్చారు? మీ ఇక్కడ పంతొమ్మిది తొంభై నుంచి మా ఆయన వాళ్ళు ఉంది పొజిషన్లో ఉన్నాం. తొంభై తొమ్మిది నుంచి మా కాబట్టి నోటీస్ ఇచ్చారా? ఎంఆర్ దొంగలకి వచ్చి వాళ్ళ కార్లు ఎట్లా వస్తారు? వాళ్ళ ఇంట్లో పనిచేసే మనిషి గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్ జీతం జనాల నుంచి ఇస్తుందా, లేకపోతే బుడిగ రామదాస్ ఇస్తున్నాడా, అలా మన్వడి ఇస్తున్నాడా, రఘువీర్ సింగ్ ఇస్తున్నాడా, రఘువీర్ సింగ్ కొడుకు ఇస్తున్నాడా? వాళ్ళకే ఉడిగం చేస్తారా చెప్పండి? వాళ్ళని జీతం తీసుకోండి. మేము బతుకోవద్దు తెలంగాణలో, వాళ్ళే బతకాలనుకుంటే మేము వెళ్ళిపోతాం వేరే రాష్ట్రం. ఏముంది సార్, ఈ పని చేసుకుని కష్టం చేసుకుని బతుకుతాం మేము. మేమేమి కోట్లు సంపాదించుకోలేదు, లేకపోతే మా దగ్గర కార్లు లేవు. పక్క రాష్ట్రం పోయి బతుకుతాం, గుడిసె బతుకుతాం సార్.
మాకు చేత
మా ఇల్లు కూడా కొట్టిరు, మా పిల్లల భవిష్యత్తు ఇది. ఆ కోటి రూపాయల ప్రాపర్టీని సంపాదించాడు ఇరవై సంవత్సరాలు. నా నలుగురు పిల్లల భవిష్యత్తు, ఐదుగురు మా అన్నకు నాకు కలిపి ఐదుగురు పిల్లలు, ఆయనకు ముగ్గురు పిల్లలు, నాకు ఐదుగురు పిల్లల భవిష్యత్తు, మా బాబా మా బాబాయ్ వీళ్ళకి నలుగురు ఆడపిల్లలు, తొమ్మిది మంది పిల్లల భవిష్యత్తు ఈ ప్రాపర్టీ.
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు.
ఈ ప్రాపర్టీ తొమ్మిది మంది భవిష్యత్తు ఒక్కరి కోసం, ఒక్కరి స్వార్థం కోసం ఆయన చేసిన ఆయన దాహం సరిపోతలేదంట. ఈ లేఅవుట్లో ఆయన చేసిన అక్రమాలు లేవని చెప్తున్నారు, కథ కథలు చెప్తున్నారు.
ఇవన్నీ సారు, అన్నిటి మీద ఉండాలి కదా కేసు.
బుడగ రామదాస్ చేసిన కథలు లేవని చెప్పేసి కథలు కథలు చెప్తున్నారు. ఆయనకి ఇంకా సరిపోతలేదంట. ఈ మా జాగ మీద పడ్డది, పక్క వాళ్ళ జాగ మీద పడ్డది. మేము తొంభై తొమ్మిది కొనుక్కున్నాము, ఇప్పుడు వచ్చి ఎట్లా వస్తాడు సార్ ఆయన? అంత ఎక్స్ ఎంపీపీ అంట, అలా డ్రైవర్ అంటాడు సార్ నలభై ఏళ్ళు సర్పంచ్ చేసిండు. సర్పంచ్ చేస్తే తీసుకోమనండి, మరి ఎక్కడ న్యాయం ఉందా సర్పంచ్ చేసిన జాగాని? ఈ మాకు లేఅవుట్ చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడు లేఅవుట్ చేస్తే అలా సంతకం బుడగ రామదాస్ పెట్టిండు.
Thanks for watching. Please like, share, subscribe.